Good morning all of you. Welcome to Govind sir maths class. So welcome to KVG Maths Light House YouTube channel. So ఇప్పటి వరకు 10th class విద్యార్థులకి మ్యాథ్స్ కంటెంట్ మీద వీడియోస్ చేస్తూ వచ్చాం. సో ఇక మీదట అవి కంటిన్యూ అవుతాయి. అయితే ఈ మధ్య TET ప్రిపేర్ అవుతున్నటువంటి చాలా మంది అభ్యర్థులు నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది, సార్ మ్యాథ్స్ కంటెంట్ మీద 3rd class నుంచి 10th class వరకు సో వీడియోస్ చేయండి, మాకు హెల్ప్ఫుల్గా ఉంటుందని వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ రిక్వెస్ట్ మేరకు నేను 3rd class నుంచి 10th class వరకు ఉన్నటువంటి మ్యాథ్స్ కంటెంట్ మీద వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇది TET ప్రిపేర్ అయ్యే వారికి, DSC prepare అయ్యే వారికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. So get ready for that. In today's video let us focus on statistics. So ఈరోజు మనం వీడియోలో Statistics గురించి చర్చించుకుందాం.
ఈ వీడియోలో మనం నేర్చుకోబోయే ప్రధాన విషయాలు ఏవేవి ఉన్నాయో ఇక్కడ ఇవ్వడం జరిగింది, గమనించండి. ఇక్కడ సాంఖ్యక శాస్త్రానికి సంబంధించి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న పాఠాలు, వాటిలో ఉన్న కాన్సెప్ట్స్ అన్నీ ఆర్డర్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. సద్వినియోగం చేసుకోగలరు.
ఒక ఫ్లైఓవర్ నిలబడాలి అంటే పిల్లర్స్ అనేవి ఆధారం. అలాగే Statistics, సాంఖ్యక శాస్త్రం అనేటటువంటి శాస్త్రం అభివృద్ధి చెందాలి అంటే దానికి ఆధారం డేటా. సో ఇప్పుడు డేటా అంటే ఏంటో తెలుసుకుందాం. సో ఈ డేటాను మనం తెలుగులో దత్తాంశం అంటాం. సో దత్తాంశం అంటే ఏం లేదండి, సో ఏదైనా ఒక విషయానికి సంబంధించి మనం సేకరించినటువంటి సమాచారాన్నే దత్తాంశం అంటాం. An information that we collected about something is called data. For example, మనం ఒక క్లాస్ను డీల్ చేస్తూ ఉన్నాం. ఆ క్లాస్లో పిల్లలకు ఇష్టమైనటువంటి ఫ్రూట్స్ ఏంటో తెలుసుకోవాలని అనుకున్నాం. కొంతమంది యాపిల్స్ ఇష్టం అన్నారు, కొంతమంది మ్యాంగోస్, కొంతమంది బనానాస్ ఇష్టం అన్నారు. సో యాపిల్స్ ఎంతమందికి ఇష్టమో తెలుసుకుని ఆ నెంబర్ ఇక్కడ వేసాం. మ్యాంగోస్ అనేవి ఎంతమందికి ఇష్టమో ఆ నెంబర్ ఇక్కడ వేసాం. బనానాస్ ఎంతమందికి ఇష్టమో ఆ నెంబర్ ఇక్కడ వేసాం. అంటే ఇప్పుడు ఒక డేటా తయారైంది మనకి. ఇప్పుడు ఈ డేటాలో రెండు ప్రధాన విషయాలు ఉన్నాయి. ఒకటి వాట్, రెండోది how many. So what అంటే ఆ దత్తాంశం దేనికి సంబంధించిందో చెప్తుంది. సో ఈ దత్తాంశం దేనికి సంబంధించింది? Fruits liked by students. So పిల్లలు ఇష్టపడేటటువంటి ఫ్రూట్స్ గురించి చెప్తోంది. వాట్ అనే ప్రశ్నకు సమాధానంగా వచ్చేదాన్నే మనం టైటిల్ అంటాం. అంటే దీన్ని తెలుగులో శీర్షిక అంటాం. అంటే ఆ దత్తాంశం దేనికి సంబంధించింది, దేని గురించి చెప్తుందో చెప్పేదాన్నే శీర్షిక అంటాం. ఇక్కడ శీర్షిక ఏంటి ఈ టేబుల్కి? So fruits liked by the students. ఏ ఫ్రూట్ని ఎంతమంది ఇష్టపడుతున్నారో చెప్పేదే ఎంతమంది అనే ప్రశ్నకు సమాధానంగా వచ్చేదాన్నే మనం ఫ్రీక్వెన్సీ, దాన్నే పౌనఃపున్యం అంటాం.
ఈ డేటా అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇండియాలో ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జనాభా లెక్కలను సేకరిస్తూ ఉంటారు. మెన్ ఎంతమంది ఉన్నారు, ఉమెన్ ఎంతమంది ఉన్నారు, చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారు, age wise, gender wise, caste wise, state wise అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేస్తారు. For example, so central government 5 years below పిల్లలకి వ్యాక్సినేషన్ వేయించాలని అనుకుంది. అయితే మరి ఎన్ని వ్యాక్సిన్ తయారు చేయాలి అనేది క్వశ్చన్ అవుతుంది. మరి ఎన్ని వ్యాక్సిన్ తయారు చేయాలో ఎలా తెలుస్తుంది? 5 years below పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలియాలి. అలాంటప్పుడు ఈ సేకరించినటువంటి డేటా అనేది ఉపయోగపడుతుంది. అలాగనే స్కూల్స్లో పిల్లల యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఆన్లైన్లో ఫిల్ చేస్తూ ఉంటారు. సో పిల్లల యొక్క నేమ్స్, వాళ్ళ యొక్క date of birth, caste, gender, ఇట్లా అన్ని డీటెయిల్స్ ఫీడ్ చేస్తూ ఉంటారు. స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడైనా సో పిల్లలకి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పిల్లలకి వెహికల్స్ ప్రొవైడ్ చేయాలని అనుకుంటున్నారు, లేదా సైకిల్ ఇవ్వాలని అనుకుంటున్నారు, లేదా ట్యాబ్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ట్యాబ్స్ ఇవ్వాలని అనుకుంటే సో ఎంతమంది పిల్లలు ఉన్నారు గవర్నమెంట్ స్కూల్స్లో అనే ఇన్ఫర్మేషన్ కావాలి. అలానే గర్ల్స్కి సో సైకిల్ ఇవ్వాలని అనుకున్నారు, మరి ఎంతమంది గర్ల్స్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నారో తెలియాలి. సో అప్పుడు ఇప్పుడు మనం కలెక్ట్ చేసినటువంటి డేటా హెల్ప్ అవుతుంది. సో ఈ డేటా అనేది మన లైఫ్లో చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఇప్పుడు మనం టైప్స్ ఆఫ్ డేటా గురించి తెలుసుకుందాం. దత్తాంశంలోని రకాలు. ఫస్ట్ రెండు రకాలుగా తీసుకుంటాం. అంటే ఆ డేటాని కలెక్ట్ చేసే విధానాన్ని బట్టి ప్రైమరీ డేటాని లేదా సెకండరీ డేటా అని అంటాం. సో ప్రైమరీ డేటా అంటే తెలుగులో ప్రాథమిక దత్తాంశం అంటాం. సెకండరీ డేటా అంటే గౌణ దత్తాంశం. ఇప్పుడు ప్రాథమిక దత్తాంశం అంటే ఏంటి, గౌణ దత్తాంశం అంటే ఏంటో తెలుసుకుందాం. ఏదైనా ఒక విషయానికి సంబంధించి కావలసినటువంటి వ్యక్తి వెళ్ళి స్వయంగా వెళ్ళి సో సమాచారాన్ని సేకరిస్తే అలాంటి దత్తాంశాన్ని ప్రాథమిక దత్తాంశం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్కూల్లో పీఈటీ టీచర్ ఆ విద్యార్థుల యొక్క హైటు, వెయిట్, షూ సైజ్ అనేవి మెజర్ చేసి డేటాని కలెక్ట్ చేశారు. సో అలాంటి డేటాని మనం ప్రైమరీ డేటా, ప్రాథమిక దత్తాంశం అని అంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే స్కూల్లో హెచ్ఎం సారు ప్రతి క్లాస్ టీచర్ని పిల్లల షూ సైజ్ అనేవి ఇవ్వమన్నారు. సో వాళ్ళు మళ్ళీ మెజర్ చేయకుండా ఆల్రెడీ పీఈటీ టీచర్ దగ్గర ఉన్నటువంటి డేటాను ఉపయోగించి హెచ్ఎం సార్కి ఆ డీటెయిల్స్ని సబ్మిట్ చేశారు. అంటే వాళ్ళు ఉపయోగించినటువంటి సమాచారం ఏంటనమాట, వేరే వ్యక్తి ఆల్రెడీ కలెక్ట్ చేసినటువంటి డేటాని వాళ్ళు తీసుకుని ఉపయోగించుకోవడం జరిగింది. సో ఇలాంటి డేటాని సెకండరీ డేటా అని లేదా గౌణ దత్తాంశం అని అంటాం.
ఇప్పుడు టైప్స్ ఆఫ్ డేటాలో ఆ డేటాను ఏ విధంగా క్రమ పద్ధతిలో అమర్చుతున్నామనే దాన్ని బట్టి టూ టైప్స్గా తీసుకుంటాం. ఒకటి అన్గ్రూప్డ్ డేటా, రెండోది గ్రూప్డ్ డేటా. అన్గ్రూప్డ్ డేటా అంటే తెలుగులో అవర్గీకృత దత్తాంశం, గ్రూప్డ్ డేటా అంటే వర్గీకృత దత్తాంశం. ఇప్పుడు వీటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ 8th క్లాస్కి సంబంధించి 60 స్టూడెంట్స్ యొక్క మ్యాథమెటిక్స్ మార్క్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో 50 మార్క్స్కి ఎగ్జామ్ పెడితే వాళ్ళకి వచ్చినటువంటి మార్క్స్ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో స్టూడెంట్స్కి వచ్చినటువంటి మార్క్స్ని యాజ్ it ఈస్గా ఇచ్చేయడం జరిగింది. సో దీన్నే మనం ungrouped data or raw data అంటాం, అంటే అవర్గీకృత దత్తాంశము లేదా ముడి దత్తాంశము అంటాం. సపోజ్ ఈ క్లాస్లో హైయెస్ట్ మార్క్స్ ఎవరికి వచ్చాయని ఈ డేటాను చూసి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. సో మొత్తం అన్నిటినీ అబ్జర్వ్ చేసి చెప్పాల్సి ఉంటుంది. అలానే ఈ క్లాస్లో ఏ గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు అంటే తెలివైన స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారా, లేకపోతే యావరేజ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారా, డల్లర్స్ ఎక్కువ ఉన్నారా అని మనం ఈ డేటాను చూసి చెప్పడం చాలా కష్టం. అందువల్ల మనం ఈ అన్గ్రూప్డ్ డేటా లేదా అవర్గీకృత దత్తాంశాన్ని మనం వర్గీకృత దత్తాంశం లేదా గ్రూప్ డేటాగా మనం మార్చుతాం. సో మార్చే ముందు ఇలా ఒక అన్గ్రూప్డ్ డేటా ఇచ్చి మీకు రేంజ్ ఫైండ్ అవుట్ చేయమంటాడు. రేంజ్ అంటే దాన్ని మనం తెలుగులో వ్యాప్తి అంటాం. సో ఇలా ఒక దత్తాంశం ఇచ్చి ఈ దత్తాంశం యొక్క వ్యాప్తి ఏమిటి అని DSCలో కానీ TETలో కానీ అడగడం జరుగుతుంది. రేంజ్కి formula highest value minus lowest value, అంటే వ్యాప్తికి సూత్రం ఏంటనమాట గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. ఇప్పుడు ఇచ్చిన దత్తాంశం యొక్క వ్యాప్తి ఏంటో కనుగొందాం. గరిష్ట విలువ ఎంత ఇచ్చాడు మనకి? 48, అంటే 48 గరిష్ట విలువగా ఇచ్చాడు. సో మైనస్ కనిష్ట విలువ ఎంత అంటే 5. So 48 minus 5 that is 43. అంటే ఇచ్చినటువంటి దత్తాంశం యొక్క రేంజ్ వ్యాప్తి ఏమవుతుంది? 43 అవుతుంది. వ్యాప్తి అనేది, రేంజ్ అనేది నిజ జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో ఒక సందర్భంలో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీ యొక్క షేరు ధర ఫస్ట్ డే 5000 పలికింది, తర్వాత సెకండ్ డే 3500 పలికింది. అంటే 1 మంత్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం అనమాట. సో మరొక డే 5500 అయింది. అలా అలా 1 మంత్ అబ్జర్వ్ చేసినట్లయితే ఒకరోజు హైయెస్ట్ 6000 వెళ్ళింది. అలా ఈ 30 డేస్ని అబ్జర్వ్ చేస్తే 6000 కంటే ఎప్పుడు మించలేదు, 3500 కంటే ఎప్పుడు తగ్గల. ఈ మధ్యలోనే డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్ వస్తూ ఉంది. ఇప్పుడు మంత్ ఎండింగ్కి వచ్చేసరికి ఆ షేరు ధర ఎంత పెరిగింది అంటే మనం ఏం చెప్తాం, కంపెనీ యొక్క షేరు ధర హైయెస్ట్ వాల్యూలోంచి లీస్ట్ వాల్యూ అంటే 6000లోంచి 3500 తీసేస్తే మనకి 2500 అనేది రేంజ్ అవుతుంది. అదే ఆ షేర్ యొక్క పెరుగుదలగా మనం తీసుకుంటాం. ఇక్కడ మనకిచ్చినటువంటి అన్గ్రూప్డ్ డేటాని గ్రూప్ డేటాగా ఎలా మార్చాలో చూద్దాం. ఇప్పుడు నేను 0 to below 10 marks వచ్చిన వాళ్ళందరికీ ఒకే రకమైన తెలివితేటలు ఉంటాయని భావించి వాళ్ళని ఒక గ్రూప్ చేశాను. అంటే వీళ్ళంతా ఒక గ్రూప్. ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ ఎంతమంది ఉన్నారో కౌంట్ చేసి ఇక్కడ వేశాను. సో ఎంతమంది ఉన్నారని చెప్పేదే ఫ్రీక్వెన్సీ, పౌనఃపున్యం. అలాగే 10 to below 20 marks వచ్చిన వాళ్ళందరినీ ఒక గ్రూప్ చేశాను. అంటే వీళ్ళు ఒక గ్రూపు, వీళ్ళు ఒక గ్రూపు, వీళ్ళు ఒక గ్రూప్, అట్లా గ్రూపింగ్ చేశాను. కాబట్టి ఈ డేటాను మనం ఏమంటామంటే గ్రూప్డ్ డేటా అంటాం. అంటే వర్గీకృత దత్తాంశము, అంటే గ్రూపులుగా వర్గీకరణ జరిగింది కాబట్టి. సో 0 నుండి బిలో 10 మార్క్స్ వచ్చిన వాళ్ళందరినీ ఒక గ్రూప్ చేశాను. ఈ గ్రూప్నే మనం ఏమంటున్నాము? క్లాస్, తరగతి అంటాం. అంటే ఇదొక క్లాసు, ఇదొక క్లాసు, ఇదొక క్లాస్. అంటే వాళ్ళ తెలివితేటల ఆధారంగా లేదా వాళ్ళకు వచ్చిన మార్కుల ఆధారంగా మనం తరగతులుగా వర్గీకరించాం. వాళ్ళు చదివే క్లాస్ కాదండి, వాళ్ళకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా తయారు చేసినటువంటి తరగతిగా భావించారు. 0 to below 10 ఇదొక తరగతి అని చెప్పుకున్నాం. ఈ తరగతిలో 0ని లోవర్ లిమిట్ అని, 10ని అప్పర్ లిమిట్ అని అంటాం. అంటే 0ని దిగువ అవధి అని, 10ని ఎగువ అవధి అని అంటాం. అంటే ప్రతి తరగతికి కూడా ఒక దిగువ అవధి ఉంటుంది, ఒక ఎగువ అవధి అనేది ఉంటుంది. ఇప్పుడు మనం అవిచ్ఛిన్న తరగతులు అంటే ఎక్స్క్లూజివ్ క్లాసెస్ అంటే ఏంటో తెలుసుకుందాం. సో ఒక క్లాస్ యొక్క అప్పర్ లిమిట్ దాని నెక్స్ట్ క్లాస్ యొక్క లోవర్ లిమిట్ ఈక్వల్గా ఉంటే అలాంటి క్లాసెస్నే అవిచ్ఛిన్న తరగతులు అంటాం. దాన్నే ఎక్స్క్లూజివ్ క్లాసెస్ అంటాం. చూడండి, ఇప్పుడు 0 to below 10 ఈ క్లాస్లో అప్పర్ లిమిట్ ఎంత? 10. దీని నెక్స్ట్ క్లాస్ అంటే ఇదే కదా. ఈ క్లాస్ యొక్క లోవర్ లిమిట్ ఎంత? 10. ఇవి రెండు ఎలా ఉన్నాయి? సమానంగా ఉన్నాయి. అలా ప్రతి క్లాస్కి ఉన్నాయి. సో కాబట్టి ఇలాంటి క్లాసెస్ని మనం ఎక్స్క్లూజివ్ క్లాసెస్ అంటాం. అంటే అవిచ్ఛిన్న తరగతులు, అంటే గ్యాప్ ఎక్కడ ఉండదన్నమాట. ఈ అవిచ్ఛిన్న తరగతులలో లోవర్ లిమిట్ మాత్రమే ఆ తరగతిలో ఉంటుంది, ఆ తరగతికి చెందుతుంది. అప్పర్ లిమిట్ అనేది ఆ తరగతికి చెందదు. అంటే ఇక్కడ 0 మార్క్స్ వచ్చిన వాళ్ళని ఈ గ్రూప్ లో కౌంట్ చేస్తాం, 10 మార్క్స్ వచ్చిన వాళ్ళని ఈ గ్రూప్ లో కౌంట్ చేయం. అంటే 10 మార్క్స్ వచ్చిన వాళ్ళని నెక్స్ట్ గ్రూప్ లో కౌంట్ చేయాల్సి ఉంటుంది. ఎందువల్ల 10 అనేది ఈ గ్రూప్ కి, ఈ తరగతికి చెందదు కాబట్టి 10 మార్క్స్ వచ్చిన వాళ్ళని ఇందులో కౌంట్ చేయకూడదు. సో 10 మార్క్స్ వచ్చిన వాళ్ళని ఈ గ్రూప్ లో కౌంట్ చేస్తాం. మరి ఇక్కడ 20, 10 అనేది లోవర్ లిమిట్ కాబట్టి ఈ తరగతికి చెందుతుంది, 20 అనేది అప్పర్ లిమిట్. సో ఈ అప్పర్ లిమిట్ ఈ క్లాస్కి చెందదు కాబట్టి ఈ 20 నెక్స్ట్ క్లాస్లో వేయాల్సి ఉంటుంది. అవిచ్ఛిన్న తరగతులలో దిగువ అవధి అనేది ఆ తరగతికి చెందుతుంది, ఎగువ అవధి అనేది ఆ తరగతికి చెందదు. అంటే ఆ తరగతిలో ఎగువ అవధి నుండి మినహాయింపు ఉంది కాబట్టి ఆ తరగతి చెందకుండా మినహాయింపబడింది కాబట్టి అవిచ్ఛిన్న తరగతులను మనం ఏమంటామంటే మినహాయింపు తరగతులను కూడా అంటాం. ఇప్పుడు మినహాయింపు తరగతుల్లో ఎగువ అవధి అనేది ఆ తరగతికి ఎందుకు చెందదు? సో దాన్ని ఉపయోగించి మనం రియల్ లైఫ్లో ఒక ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయొచ్చు, రియల్ లైఫ్లో ఆ కాన్సెప్ట్ మినహాయింపు తరగతులు మనం ఎలా ఉపయోగపడతాయో ఒకసారి చూద్దాం ఒక సిచ్యువేషన్లో. ఇవన్నీ కూడా ABCDEF అనేటటువంటి ఆరుగురు రైతుల యొక్క పొలాలుగా తీసుకుందాం. ఇది ఏ అనే రైతు యొక్క పొలం. ప్రతి పొలానికి 4 గట్లు ఉంటాయి మనకు తెలిసిందే. అయితే ఆ 4 గట్ల మీద ఆ రైతుకి అధికారం ఉండదు. అలా అంటే ప్రతి రైతు కూడా ఏం చేస్తాడు, తన పొలం చుట్టూ ఉన్నటువంటి 4 గట్ల మీద రైట్ తనకే ఉంది అని వాదిస్తాడు. సో ప్రాబ్లం వస్తుంది కాబట్టి అందుకని ప్రతి ఒక్కరూ ఏం చేస్తారు, ఏవో 2 గట్ల మీద రైట్ని అధికారాన్ని తీసుకుంటారు. ఇప్పుడు అది ప్రాంతాన్ని బట్టి ఉంటుంది ఏ 2 గట్లు అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ 2 గట్లు ఏకి చెందుతాయని అనుకుందాం. అంటే ఈ గట్టు ఈ గట్టు అంటే 0, ఈ గట్టు పేరు 0 అని అనుకుందాం. సో 0 అనేది ఏకి చెందుతుంది, 10 అనేది ఏకి చెందటం లేదు. ఇప్పుడు మరి 10 మీద 10 అనేటటువంటి గట్టు మీద ఎవరికి రైట్ ఉంది, బీకి ఉంది. అంటే బీకి ఇవి రెండు వస్తాయి, అంటే ఈ గట్టు ఈ గట్టు. కానీ 20 అనేటటువంటి గట్టు బీకి ఆధారంగా ఉంటుంది తప్ప బీకి రైట్ ఉండదు. అంటే 20 అనేది ఈ గ్రూప్కి ఈ రైతుకి చెందదు, అంటే ఇక్కడ చెందుతుంది. అట్లా మనం చూసుకున్నట్లయితే ఈ అవిచ్ఛిన్న తరగతులు లేదా మినహాయింపు తరగతులు అనేవి నిజ జీవితంలో మనం ఈ విధంగా ఉపయోగించి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇచ్చిన అన్గ్రూప్ డేటా నుంచి మనం టాలీ మార్క్స్ వేద్దాం. ఫస్ట్ మనకి ఇచ్చినటువంటి వాల్యూ 21. సో 21 అనేది సో 20 to 30 క్లాస్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ టాలీ మార్క్ వేసుకుందాం. సో తరువాత 10. సో 10 అనేది ఈ క్లాస్కి చెందదు, ఈ క్లాస్కి చెందుతుంది కాబట్టి ఇక్కడ ఒక టాలీ మార్క్స్. ఈ విధంగా మనం టాలీ మార్క్స్ అన్నిటిని పూర్తి చేసుకోవచ్చు. అయితే టాలీ మార్క్స్ వేసేటప్పుడు 4 టాలీ మార్క్స్ వస్తే 4ని మనం స్ట్రైట్గా నిలువు రేఖాఖండాలతో సూచిస్తాం. ఐదవది వచ్చినప్పుడు దాన్ని మనం అడ్డుగా సూచిస్తాం. ఎందువల్ల అంటే మనం కౌంట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ చూడండి 1 2 3 4 4 రాశాను, ఐదవది అడ్డుగా రాశాను. అంటే దీన్ని కౌంట్ చేయకుండానే దీని నెంబర్ మనం 5 అని చెప్పడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. సో ఫిఫ్త్ ఫ్రీక్వెన్సీని రాసేటప్పుడు మనం క్రాస్గా రాయడం వల్ల మనకి ఎక్కువ ప్రయోజనం.
ఇప్పుడు మనం ఇంక్లూజివ్ క్లాసెస్ గురించి తెలుసుకుందాం. ఒక క్లాస్ యొక్క అప్పర్ లిమిట్ దాని నెక్స్ట్ క్లాస్ యొక్క లోవర్ లిమిట్ ఈక్వల్ గా లేకపోతే అలాంటి క్లాసెస్ ని మనం ఇంక్లూజివ్ క్లాసెస్ అంటాం. సో ఇక్కడ చూడండి, 0 to 9, 10 to 19. చూడండి ఇక్కడ ఇవి రెండు ఈక్వల్ గా లేవు ఏ క్లాస్ కి కూడా. సో కాబట్టి ఈ క్లాసెస్ అన్ని ఇంక్లూజివ్ క్లాసెస్ అంటే విచ్ఛిన్న తరగతులు అంటాం. సో ఇంక్లూజివ్ క్లాసెస్ లో లోవర్ లిమిట్ అనేది అదే క్లాస్ కి చెందుతుంది, అప్పర్ లిమిట్ కూడా అదే క్లాస్ కి చెందుతుంది. సపోజ్ 0 to 9 అన్నాం, అందుకే అంటే 0 మార్క్స్ వచ్చిన వాళ్ళని ఈ గ్రూప్ లోనే కౌంట్ చేస్తాం, 9 మార్క్స్ వచ్చిన వాళ్ళని కూడా ఇదే గ్రూప్ లో కౌంట్ చేస్తాం. కానీ ఎక్స్క్లూజివ్ క్లాసెస్ అంటే అవిచ్ఛిన్న తరగతులలో 0 to below 10 అని చదువుతున్నాను, అంటే 10 అనేది ఈ తరగతికి చెంది ఉండదు. అంటే ఒక క్లాస్ ఇచ్చి ఇంక్లూజివ్ క్లాసెస్ లో తరగతి యొక్క రెండు అవధులు అదే తరగతికి చెందుతాయా చెందవా అనేటటువంటి ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. ఒక తరగతి యొక్క దిగువ అవధి ఎగువ అవధుల సరాసరినే ఆ తరగతి యొక్క మధ్య విలువ అంటాం. సో మధ్య విలువనే మనం ఇంగ్లీష్లో మిడ్ వాల్యూ అంటాం. సో మిడ్ వాల్యూ ఫార్ములా ఏంటనమాట, lower limit plus upper limit whole by 2. So తరగతి మధ్య విలువకు సూత్రం ఏంటి? దిగువ అవధి ప్లస్ ఎగువ అవధి హోల్ బై 2. ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి తరగతుల యొక్క మధ్య విలువలు ఏ విధంగా లెక్కించాలో చూద్దాం. తరగతి మధ్య విలువను లెక్కించే ముందు తరగతి పొడవు అంటే ఏంటో తెలుసుకుందాం. సో తరగతి పొడవు అంటే ఏం లేదు, రెండు వరుస తరగతుల యొక్క ఎగువ అవధుల భేదాన్ని లేదా దిగువ అవధుల భేదాన్నే తరగతి అంతరం లేదా తరగతి పొడవు అంటాం. ఇప్పుడు చూడండి, ఇవి రెండు వరుస తరగతులే కదా. ఈ రెండు తరగతుల యొక్క ఎగువ అవధులు, ఇది ఒక ఎగువ అవధి, ఇది నెక్స్ట్ తరగతికి ఎగువ అవధి. ఈ రెండింటి యొక్క భేదం అంటే 20 - 10 అంటే ఎంత అనమాట, 10. సో ఈ 10 తరగతి అంతరంగా తీసుకుంటాం, లేదా ఈ రెండింటి మధ్య భేదంగా తీసుకోవచ్చు.
ఇప్పుడు మనం క్లాస్ యొక్క మిడ్ వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేస్తాం. సో 0 to below 10 ఈ క్లాస్లో లోవర్ లిమిట్ 0, అప్పర్ లిమిట్ 10. ఇప్పుడు దీని యొక్క మిడ్ వాల్యూ అంటే యావరేజే కదా, అంటే 0 plus 10 whole by 2. 0 plus 10 అంటే 10, 10 by 2 that is 5. అంటే ఈ క్లాస్ యొక్క మిడ్ వాల్యూ ఎంత వచ్చింది మనకి? 5. ఇప్పుడు ఈ క్లాస్ యొక్క మిడ్ వాల్యూ అంటే 10 plus 20 whole by 2 అంటే 30 by 2, 30లో సగం 15. ఇలా ప్రతి క్లాస్కి మిడ్ వాల్యూ కట్టుకుంటూ వెళ్ళొచ్చు. లేదా ఒక క్లాస్కి మిడ్ వాల్యూని ఫైండ్ అవుట్ చేసిన తర్వాత సో క్లాస్ ఇంటర్వెల్, క్లాస్ లెంగ్త్ని మనం యాడ్ చేసుకుంటూ సరిపోతుంది. సో క్లాస్ లెంగ్త్ ఎంత మనకి 10. సో ఈ 5కి 10 యాడ్ చేయండి 15. ఈ 15కి ఇంకో 10 యాడ్ చేస్తే నెక్స్ట్ క్లాస్ యొక్క మిడ్ వాల్యూ వస్తుంది, అంటే 25. దానికి ఇంకొక 10 యాడ్ చేస్తే నెక్స్ట్ క్లాస్ యొక్క మిడ్ వాల్యూ వస్తుంది. ఈ విధంగా మనం మిడ్ వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. అన్గ్రూప్డ్ డేటాని గ్రూప్డ్ డేటాగా మార్చే క్రమంలో మనం కొన్ని సోపానాలని ఫాలో అవుతాం. అంటే అవర్గీకృత దత్తాంశాన్ని వర్గీకృత దత్తాంశంగా మార్చడంలో కొన్ని సోపానాలని ఫాలో అవుతాం. ఫస్ట్ మనం ఏం చేస్తాము? రేంజ్ ఫైండ్ అవుట్ చేస్తాం. అంటే ఇచ్చిన దత్తాంశం యొక్క అవర్గీకృత దత్తాంశం యొక్క వ్యాప్తిని కనుక్కోవాలి, అది ఫస్ట్ స్టెప్. తర్వాత మనం ఏం చేస్తాం? క్లాస్ సైజ్ అంటే తరగతి అంతరాన్ని మనం నిర్ణయించుకోవాలి. అంటే 10, 20, 50 అనేది మనం తరగతి అంతరాన్ని నిర్ణయించుకుంటాం. తరువాత ఏ టైప్ ఆఫ్ క్లాసెస్ మనం తయారు చేయాలనుకుంటాం, అంటే ఇంక్లూజివ్ క్లాసెసా ఎక్స్క్లూజివ్ క్లాసెసా, అంటే విచ్ఛిన్న తరగతులు తయారు చేయాలనుకుంటామా అవిచ్ఛిన్న తరగతులు తయారు చేయాలనుకుంటామా అనేది నిర్ణయించుకుంటాం. తర్వాత ఎన్ని తరగతులు ఉండాలి. సో తరగతుల సంఖ్య అనేది పరిమితంగా ఉంటే మనం డేటాని ఎనాలిసిస్ చేయడానికి, ఇంటర్ప్రిట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. So classes, number of classes పెరిగిపోతూ ఉంటే దాన్ని ఇంటర్ప్రిట్ చేయడం కానీ అనాలిసిస్ చేయడం కానీ చాలా కష్టం అవుతుంది. సో నంబర్ ఆఫ్ క్లాసెస్ ఎన్ని ఉండాలి అనేది కూడా డిసైడ్ అవుతాం. సో నంబర్ ఆఫ్ క్లాసెస్ అంటే తరగతులు ఎన్ని ఉండాలి అనేది దానికి మనకు ఒక ఫార్ములా ఉంది. So number of classes is equal to range by class size లేదా క్లాస్ ఇంటర్వెల్. సో తరగతుల సంఖ్య is equal to వ్యాప్తి బై తరగతి అంతరం, ఇది సూత్రం. అంటే తరగతుల సంఖ్యను కనుక్కోవడానికి మనం ఈ సూత్రాన్ని ఉపయోగిస్తాం. ఈ తరగతుల సంఖ్యను మనం లెక్కించేటప్పుడు మనకు వచ్చినటువంటి విలువ దశాంశ రూపంలో ఉన్నప్పుడు ఆ దశాంశ రూపానికి దగ్గరగా ఉన్న పూర్ణాంకాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ దీని వాల్యూ 8.3 వచ్చింది అంటే 8.3కి దగ్గరగా ఉన్న పూర్ణాంకం ఏదనమాట, హోల్ నెంబర్ ఇది 8 కాబట్టి తరగతుల సంఖ్య 8గా తీసుకుంటాం. Suppose number of classes value 8.7 వచ్చింది. సో 8.7 అనేది ఏ హోల్ నెంబర్కి దగ్గరగా ఉంది, 9కి దగ్గరగా ఉంది కాబట్టి నెంబర్ ఆఫ్ క్లాసెస్ 9గా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక క్లాస్ యొక్క అప్పర్ బౌండరీ ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చూద్దాం. ఈ క్లాస్ యొక్క అప్పర్ బౌండరీ క్యాలిక్యులేట్ చేద్దాం. ఈ క్లాస్ యొక్క అప్పర్ లిమిట్ ఎంత? 10. దీని నెక్స్ట్ క్లాస్ యొక్క లోవర్ లిమిట్ ఎంత? 10. ఆ రెండిట్ల యావరేజ్నే ఈ క్లాస్ యొక్క అప్పర్ బౌండరీగా చెప్తాం. అంటే 10 + 10 by 2 that is 10. అంటే ఈ క్లాస్ యొక్క అప్పర్ బౌండరీ ఎంత అనమాట? 10. అలాగే ఈ క్లాస్ యొక్క అప్పర్ బౌండరీ అంటే ఈ క్లాస్ యొక్క అప్పర్ లిమిట్, దీని నెక్స్ట్ క్లాస్ యొక్క లోవర్ లిమిట్, ఈ రెండిట్ల యావరేజ్ అంటే 20, 30, 40, 50. అయితే మనకి ఇచ్చినటువంటి క్లాసెస్ అన్ని కూడా ఎక్స్క్లూజివ్ క్లాసెస్ కాబట్టి ఎక్స్క్లూజివ్ క్లాసెస్లో అప్పర్ లిమిట్ అన్నా అప్పర్ బౌండరీస్ అన్నా ఒకటే. ఇంక్లూజివ్ క్లాసెస్లోనే రెండు డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు for example 0 to below 10 marks వచ్చిన స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? 5 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు 10 to below 20 marks వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 9 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు అలా కాకుండా 20 లెస్ దాన్ 20 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే వీళ్ళిద్దరిని యాడ్ చేసి ఇక్కడ వేయాలి. అలాగే లెస్ దాన్ 10 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 5 మెంబర్స్. సో 10 కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 5 మెంబర్స్. మరి 20 కంటే 10 నుంచి 20 లోపు వచ్చిన వాళ్ళు 9 మంది ఉన్నారు. కానీ 20 కంటే తక్కువ వచ్చిన వాళ్ళు అంటే వీళ్ళందరూ 20 కంటే తక్కువ వచ్చిన వాళ్ళు కాబట్టి ఈ రెండు కలిపి ఇక్కడ వేయాలి, అంటే 14. 30 కంటే తక్కువ వచ్చిన వాళ్ళు 14 + 4 18, అంటే వీళ్ళ ముగ్గురిని కలిపి ఇక్కడ వేస్తాం. లెస్ దాన్ 40 అంటే 40 కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు 20. 50 కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు 30. సో దీన్ని మనం లెస్ దాన్ క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటాం, ఆరోహణ సంచిత పౌనఃపున్యం. ఇది తరగతి, ఇది పౌనఃపున్యం. దీన్ని యథార్థ ఎగువ హద్దు అంటాం, యథార్థ ఎగువ హద్దు తెలుగులో. దీన్ని ఆరోహణ సంచిత పౌనఃపున్యం అంటాం. ఇప్పుడు ఒక క్లాస్ యొక్క లోవర్ బౌండరీని ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం. ఇప్పుడు 10 to 19 ఈ క్లాస్ యొక్క లోవర్ బౌండరీ కనుక్కోవాలంటే ఈ క్లాస్ యొక్క లోవర్ లిమిట్ దీని ముందు క్లాస్ యొక్క అప్పర్ లిమిట్ల సరాసరినే ఈ క్లాస్ యొక్క లోవర్ బౌండరీగా తీసుకుంటాం, అంటే యథార్థ దిగువ హద్దు.
10 + 9 whole by 2 that is 9.5. అంటే ఈ క్లాస్ యొక్క యథార్థ దిగువ హద్దు ఎంత అనమాట? 9.5. సో ఇలా అలాగే ఈ క్లాస్ యొక్క యథార్థ దిగువ హద్దు కట్టాలి అంటే ఈ క్లాస్ యొక్క దిగువ అవధి, దీని ముందు క్లాస్ యొక్క ఎగువ అవధి, అంటే ఈ రెండిట్ల సరాసరి కడితే ఈ క్లాస్ యొక్క యథార్థ దిగువ హద్దు అనేది వస్తుంది. సో దానికంటే ముందు సింపుల్గా మనం ఏం చేయొచ్చు అంటే ఇచ్చినటువంటి క్లాసెస్ అన్నీ కూడా ఇంక్లూజివ్ క్లాసెస్, అంటే విచ్ఛిన్న తరగతులు. సో విచ్ఛిన్న తరగతులకి మనం ఏం చేయాలంటే దిగువ అవధులకి లోంచి 0.5 సబ్ట్రాక్ట్ చేస్తే మనకి ఆ క్లాస్ యొక్క దిగువ హద్దులు అనేవి వస్తాయి. సో ఈ క్లాస్ యొక్క లోవర్ లిమిట్ అంటే దిగువ అవధి ఎంత? 10. సో 10 లోంచి 0.5 తీస్తే 9.5, అలాగే 20లోంచి 0.5 తీస్తే 19.5, అలాగే 29.5, 39.5 అంటే ఇప్పుడు -0.5. సో మ్యాథమెటికల్గా అడ్జస్ట్ చేసి తీసుకుంటాం. దీన్ని ప్రీవియస్ క్లాస్ని అడ్జస్ట్ చేసి దీన్ని -0.5గా తీసుకుంటాం. ఇప్పుడు గ్రేటర్ దాన్ క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ అంటే అవరోహణ సంచిత పౌనఃపున్యం. ఇది పౌనఃపున్యం, ఇది అవరోహణ సంచిత పౌనఃపున్యం. ఇప్పుడు -0.5 కంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు అంటే గ్రేటర్ దాన్, సో 30 మెంబర్స్ ఉన్నారు అంటే వీళ్ళందరూ కూడా 0.5 -0.5 కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. అలాగే 9.5 కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే వీళ్ళందరూ కూడా 9.5 కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు కాబట్టి సో వీళ్ళందరినీ యాడ్ చేసి ఇక్కడ వేస్తాం. అలాగే 19.5 కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో వీళ్ళందరినీ యాడ్ చేసి వేస్తాం. ఇట్లా సో మనకి అవరోహణ సంచిత పౌనఃపున్యం గ్రేటర్ దాన్ క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ అనేది వస్తుంది. ఈ Statistics అనేది మ్యాథమెటిక్స్ బ్రాంచెస్లో ఒక ప్రధానమైనటువంటి ఈ బ్రాంచ్. అసలు ఈ Statistics అనేటటువంటి వర్డ్ స్టేటస్ అనేటటువంటి లాటిన్ వర్డ్ నుంచి డిరైవ్ చేయబడింది మొట్టమొదటిసారిగా. సో స్టేటస్ అంటే కండిషన్ are state అని అర్థం, అంటే రాజ్యము లేదా స్థితి అని అర్థం. యాక్చువల్గా పూర్వం రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజులు సో ప్రజలకు సంబంధించినటువంటి సమాచారాన్ని అంటే వాళ్ళ యొక్క ఆదాయ మార్గాలని, నిర్వహించే వృత్తులని, వీటన్నిటికీ సంబంధించినటువంటి డేటాని కలెక్ట్ చేసేవాళ్ళు. సో ఆ విధంగా ఆర్గనైజ్ చేసే విధానంలో భాగంగా మనకి ఆ వర్డ్ డిరైవ్ చేయబడి ఉండొచ్చు.
మన భారతదేశంలో Statistics అభివృద్ధి చెందడంలో పునాది వేసిన వారిలో అగ్రగణ్యులు మన పిసి మహలనోబిస్ గారు. ఈయన Statistics చేసినటువంటి కృషికి గాను, ఆయన మన దేశానికి అందించినటువంటి సేవలకు గాను మనం ఆయన్ని the father of Indian Statistics పిలుచుకుంటాం. ఆయన పుట్టినరోజు అయినటువంటి జూన్ 29ని మనం నేషనల్ Statistics డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రపంచం దృష్ట్యా చూసినప్పుడు సాంఖ్యక శాస్త్రాన్ని బాగా ప్రభావితం చేసిన వ్యక్తి, అందులో అనేక కొత్త ఆవిష్కరణలు చేసినటువంటి వ్యక్తి మరి సర్ రొనాల్డ్ ఏ ఫిషర్ గారు. సో అందుకే ఆయన మనం ఫాదర్ ఆఫ్ Statistics పిలుస్తాం.